మిత్రమా శుభోదయం. మన చిన్న రోజులు ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే ఎంతటి ఆనందం. చాలా అమాయకమైన మనం ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం. అమ్మా నాన్నలతో చాలా సమయాన్ని మనం స్పెండ్ చేసేవాళ్ళం. అలాగే ఆటలాడుకునేవాళ్ళం, ఫ్రెండ్స్తో హాయిగా టైం స్పెండ్ చేసేవాళ్ళం, చాలా ఆనందంగా ఉండేవాళ్ళం. అప్పుడు మనకి ఈ కీర్తి, డబ్బు, హోదా ఇవన్నీ తెలియవు మనకి. కానీ ఇప్పుడు నిజంగా మనం అంత ఆనందంగా ఉన్నామా? ఈ విషయంగా చెప్పుకోవాలంటే ముందుగా ఒక చిన్న ఒక కథతో, అంటే ఇది ఒక కథను, ఇన్సిడెంట్, ఒక నిజ జీవితంలో జరిగిన ఇన్సిడెంట్ని తీసుకొని ముందుకెళ్దాం అనుకుంటున్నాను. ఏంటంటే, ఒక స్కూల్లో యాన్యువల్ ఇయర్ సెలబ్రేషన్ జరుగుతోంది. దానికోసం కొన్ని ప్రోగ్రామ్స్, ఆ ప్రోగ్రామ్స్ కోసం కొందరు పిల్లల్ని సెలెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు వాళ్ళ అమ్మతో చెప్తున్నాడమ్మా, నేను స్కూల్కి వెళ్తున్నానమ్మా, ఈరోజు సెలక్షన్స్ ఉన్నాయి, నన్ను తప్పకుండా సెలెక్ట్ చేస్తారు అని. బస్సు వచ్చింది, బస్సు ఎక్కుతూ అమ్మకి చెప్తూ బాయ్ చెప్తూ బస్సు ఎక్కుతున్నాడు చాలా హుషారుగా. ఇప్పుడు తల్లి కొంచెం బాధగా ఉంది, అయ్యో ఈ సెలక్షన్స్ ఆల్రెడీ అయిపోయింది, ఎందుకంటే వాళ్ళ టీచరు ఆల్రెడీ ఈవిడికి చెప్పేస్తుంది ఏమిటంటే సెలక్షన్స్ అయిపోయింది, మీ బాబుని సెలెక్ట్ చేయలేదని. అయ్యో ఈ విషయం వీడికి తెలిస్తే వీడు ఎక్కడ బాధపడతాడని ఆ తల్లి కొంచెం మనసులో చాలా బాధపడింది, కొంచెం దిగులు ఉంది ఆవిడకి. అలాగే సాయంత్రం ఇంకా బస్సు వస్తోంది, బస్సులో పిల్లవాడి కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆ పిల్లవాడు ఎలా ఉన్నాడో, ఎలా రిసీవ్ చేసుకున్నాడో అని ఆ తల్లి ఎదురు చూస్తూ ఉంది. ఇప్పుడు పిల్లవాడు బస్సు దిగి వెంటనే అమ్మా అని పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మని హత్తుకున్నాడు. హత్తుకున్న వెంటనే ఏం నాన్న ఏంటి అనగానే కొంచెం పిల్లవాడు చేయి తీసుకొని భుజం మీద కొట్టుకొని శభాష్ అన్నాడు. ఏం నాన్న అంటే, అమ్మా నన్ను నేను శభాష్ చెప్పుకుంటున్నానమ్మా. ఎందుకు నాన్న అంటే, నన్ను సెలెక్ట్ చేశారమ్మా, అందుకే నేను శభాష్ అంటున్నా అనగానే తల్లి, ఏం నాన్న నిన్ను ఏం సెలెక్ట్ చేశారు అంటే, అమ్మా ఇప్పుడు అక్కడ మా పెద్ద సీనియర్స్ ఉంటారు కదమ్మా, అన్నయ్యలు అక్కలు వాళ్ళందరూ అక్కడ నాటకాలన్నీ వేస్తారమ్మా. వేస్తే వాళ్ళని బాగా ఉత్సాహపరచాలి అంటే నేను మా ఫ్రెండ్స్ కొందరిని కలర్ఫుల్ డ్రెస్సులు వేసుకొని ఆ స్టేజ్ మీద నిలబడి మేము చప్పట్లు కొడుతూ వాళ్ళని ఉత్సాహపరచాలంటమ్మా, అందువల్ల వాళ్ళు నన్ను సెలెక్ట్ చేశారమ్మా, అంటే స్టేజ్లో నేను చప్పట్లు కొడతానమ్మా అని చాలా ఆనందంతో మురిసిపోయి ఆ తల్లికి చెప్పాడు. ఆ తల్లికి ఆశ్చర్యం వేసింది, బా ఈ పిల్లల్లో ఉన్న అమాయకత్వం ఏంటి, పిల్లవాళ్ళలో ఉన్న అమాయకత్వం ఏంటి, స్టేజ్ మీద చప్పట్లు కొట్టే సెలక్షన్ ఇచ్చినా కూడా ఎంత ఆనందపడుతున్నానని ఆ తల్లి చాలా ఆనందపడింది. ఇప్పుడు చూడండి, ఆ పిల్లవాడు ఆనందం ఇప్పుడు మనలో ఉందా అంటే, మనం చిన్నప్పుడు ఉన్నప్పుడు ఆనందం ఉంది, కానీ ఇప్పుడు నిజంగా మన దగ్గర ఆ ఆనందం ఉందా అంటే, చిన్న చిన్న వాటికి చిన్నప్పుడు మనం ఎంతో ఆనందపడేవాళ్ళం. అందుకే చిన్నప్పుడు చిన్న చిన్న వాటికి ఆనందపడేవాళ్ళం. పెద్ద అయినప్పుడు పెద్ద పెద్ద వాటికి కూడా మనకు ఆనందం లేదు. చూడండి, ఇక్కడ చిన్నప్పుడు వానొస్తే వానలు తడుస్తుంటే మనకు భలే ఆనందం, లేదా ఒక పిల్లవాడు వచ్చి పిల్లలతో వెళ్ళి క్రికెట్ ఆడుతుంటే మనకు ఆనందం, లేదంటే ఒక సైకిల్ తొక్కితే ఒక ఆనందం, అక్కడ అపరిమితమైన ఆనందం అన్నీ. కానీ ఇప్పుడు పెద్ద పెద్ద పనులు అంటే నిజంగా ఒక ఫ్లాట్ కొంటే ఆనందం లేదు, లేదా ఒక మంచి పదవి వచ్చిన ఆనందం లేదు, ఇంకేదో కావాలని ఒక వెలితి ఉంది. అందువల్ల ఇప్పుడు మనం చూస్తే ఒక చిన్న ఫ్లాట్ కొన్నా ఇంకా బంగ్లా కావాలని మనలో ఆనందం ఏదైతే ఉందో అది ఆవిరైపోతుంది. 4 అంకెల జీతం మనకు వస్తుంది, కానీ 5 అంకెల జీతం రావట్లేదని ఒక నిరుత్సాహం ఆవరించి మళ్ళీ ఆ ఆనందం ఆవిరైపోతుంది. అసలు దేనితో తృప్తి లేదు. చిన్నప్పుడు ఉన్న ఆనందం లేనే లేదు. అసలు ఇవన్నీ సంపాదించి ఏం చేయాలి అంటే ఇప్పుడు ఎలా ఉంది అంటే మనం ఏదో సంపాదన ఏదో చేయాలి అంటే డబ్బులు, ఆ కరెన్సీ, ఆ నోట్ల మీద ఉన్న ఆనందం మిగతా వాటి మీద లేదు. తల్లిదండ్రులతో సమయం స్పెండ్ చేయడానికి తీరిక లేదు. డబ్బు, హోదా, కీర్తి ఏదో కావాలి, ఇంకేదో కావాలి. కానీ అలా ఒక్కసారి మనం చెట్టు మీద చూస్తే కోయిల అలా పాట పాడుతూ ఉంటే ఆ కోయిలకి మరి ఈ డబ్బు, హోదా, కీర్తితో పని లేదు కదా, కానీ ఎంతటి ఆనందం ఉంది. అలాగే ఒక్కసారి ఆకాశంలో చూస్తే ఆ ఇంద్రధనుస్సును చూస్తే ఇంద్రధనుస్సుకు డబ్బు, హోదా, కీర్తితో పని లేదు కదా, కానీ ఎంతటి ఆనందం ఉంది. అలాగే మనం అలా ఒక మామిడి చెట్టు చూస్తే ఆ మామిడి చెట్టు నుంచి వస్తున్న కాయ ఎంత ఆనందంగా ఉందండి. పండు అవుతుంది, ఆ పండు అయిన తర్వాత తన రుచిని 10 మందికి పంచుతుంది. దానిలో ఎంత ఆనందం ఉంది. దానికి డబ్బు, హోదా, కీర్తితో అసలు పని లేదు కదా. సో మనం ప్రకృతిని చూస్తే ప్రకృతికి ఇవన్నీ ఏమీ అవసరం లేదు. అందుకే అవి ఎప్పుడు పంచభూతాలు తోడుగా పరవశించిపోతూ ఉంటాయి. అదే పంచభూతాలు మనలో ఉన్నా కూడా మనం జ్ఞానం అనే అజ్ఞానంలో పడిపోయి నాకు ఇంకేదో కావాలి, ఇంకో ఏదో కావాలి అని ఇప్పుడు మన దగ్గర ఉన్న దాంతో సంతృప్తిని చెందకుండా మనం పరిగెడుతున్నాం, పరిగెడుతున్నాం, పరిగెడుతున్నాం. అరే మనం సాధించిన చిన్న చిన్న విజయాలకి ఏదైతే ఉందో ఆ విజయాలకి శభాష్ అని చెప్పుకోలేకపోవడం వల్ల మన చేతులు కూడా చాలా బాధపడిపోతున్నాయి. అయ్యో నన్ను ఎప్పుడు తీసుకొని వీడు భుజం మీద శభాష్ అంటాడో అంటే ఒక ఇల్లు కొంటే శభాష్ అనలేకపోతున్నాం, లేదా ఒక మంచి రిజల్ట్కి శభాష్ అనలేకపోతున్నాం, ఒక మంచి ఉద్యోగానికి శభాష్ అనలేకపోతున్నాం, లేదు మనం ఒక మంచి నైబర్హుడ్లో ఉండడానికి శభాష్ అనలేకపోతున్నాం, ఒక మంచి మిత్రుడు ఉంటే శభాష్ అనలేకపోతున్నాం, మన తల్లిదండ్రులు భగవంతుడు గొప్ప తల్లిదండ్రులు ఇస్తే శభాష్ అనలేకపోతున్నాం. అందువల్ల చాలా మౌనంగా ఒక విషయం చెప్పాలనిపిస్తుంది. ఏంటంటే భగవంతుడా, మమ్మల్ని చిన్న పిల్లవాడిగానే ఉంచుంటే ఈ ఆనందం ఎప్పుడూ మాతోనే ఉండేది కదా.